ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ పదకొండవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఎలా ఉన్నాయి? ఈరోజు రాత్రి తొమ్మిది గంటల తర్వాత కుంభరాశి వారు ఒక గుడ్ న్యూస్ వింటారు. అది ఏంటి? ఈ పూర్తి వివరాలు వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈరోజు కుంభరాశి వారికి చాలా ప్రత్యేకమైన రోజు. ఎందుకంటే ఈరోజు మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఒక మంచి వార్త మీ చెవికి చేరబోతుంది. అది రాత్రి తొమ్మిది గంటల తర్వాత మీ జీవితంలో వెలుగులు నింపే విధంగా ఉంటుంది. ఈరోజు మొత్తం మీకు మానసిక శాంతి, ఆత్మవిశ్వాసం, ధైర్యం పెరుగుతాయి. ఏ పని చేసినా కానీ మీరు తెలివిగా ప్లాన్ ప్రకారం ముందుకు వెళ్తారు. ఉదయం సమయంలో కుంభరాశివారు కొంచెం ఆలోచనల్లో మునిగిపోయి ఉండొచ్చు. గతంలో తీసుకున్న ఒక నిర్ణయం గురించి మనసులో సందేహం కలుగుతుంది. కాని భయపడాల్సిన పనిలేదు. మీరు చేసింది సరైంది అని ఈరోజు సాక్ష్యం లభిస్తుంది. దేవుడు మీపై దృష్టి ఉంచి ఉన్నాడు. ఉదయం తొమ్మిది గంటల తర్వాత ఒక స్నేహితుడి కాని లేదా బంధువు నుండి కాని ఒక ముఖ్యమైన సందేశం వస్తుంది. ఆ సందేశం మీకు ఒక కొత్త మార్గాన్ని చూపిస్తుంది. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఇంటర్వ్యూ కానీ లేదా ఆఫర్ కాల్ కానీ రావచ్చు. వ్యాపారస్తులకి కొత్త క్లయింట్ లేదా ఆర్డర్ వచ్చే సూచనలు ఉన్నాయి. ఇక మధ్యాహ్నం సమయంలో మీరు కొంచెం అలసటగా అనిపించవచ్చు, కానీ ఇది తాత్కాలికం. శక్తిని సేకరించడానికి కొంత విశ్రాంతి తీసుకోండి. కార్యాలయంలో ఉన్నవారికి ఈ సమయం కొంచెం ఒత్తిడిగా ఉంటుంది. అయినా మీరు చాకచక్యంగా సమస్యను పరిష్కరిస్తారు. వ్యాపారస్తులు పెట్టుబడి విషయంలో కొత్త నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. పెద్దవారి సలహా తీసుకుంటే మేలు జరుగుతుంది. మధ్యాహ్నం మూడు నుండి నాలుగు మధ్యలో మీరు ఆర్థిక విషయాల్లో ఒక పాజిటివ్ సమాచారం పొందే అవకాశముంది. అది చిన్న మొత్తంలో అయినా సరే ఆనందాన్ని మీకిస్తుంది. ఇక సాయంత్రం సమయంలో మీలో ఒక విచిత్రమైన ఉత్సాహం వస్తుంది. ఇంట్లో ఆనంద వాతావరణం నెలకొంటుంది. మీరు చాలా రోజుల తర్వాత కుటుంబ సభ్యులతో కూర్చుని నవ్వుతూ మాట్లాడే సమయం దొరుకుతుంది. పెద్దవారి ఆశీర్వాదం ఈ సాయంత్రం మీకు శుభాన్ని తెస్తుంది. ముఖ్యంగా మీరు ఎవరికైనా చేసిన సహాయం ఈరోజు తిరిగి మీకు ఆశీర్వాదంగా వస్తుంది. ఇక రాత్రి తొమ్మిది గంటల తర్వాత గుడ్ న్యూస్ రాబోతుంది. ఇదే ఈరోజు యొక్క క్లైమాక్స్. రాత్రి తొమ్మిది గంటల తర్వాత మీరు ఈ గుడ్ న్యూస్ని వింటే గుండె ఉప్పొంగిపోతుంది. చాలా కాలంగా ఎదురుచూస్తున్న వార్త అది. ఆ గుడ్ న్యూస్ మీ జీవితంలో కొత్త దిశను చూపిస్తుంది. ఉద్యోగస్తులకి మీరు పెట్టుకున్న ప్రమోషన్ కానీ లేదా బదిలీ ఫైనల్ అయిందని సమాచారం రావచ్చు. మీ పై అధికారులు మీ పనిని గుర్తించి మిమ్మల్ని ప్రశంసించవచ్చు. ఇక వ్యాపారస్తులకి ఒక పెద్ద కాంట్రాక్ట్ ఒప్పందం కుదిరే అవకాశముంది. మీ వ్యాపారానికి కొత్త దిశ లభిస్తుంది. ఇక విద్యార్థులకి ఒక పరీక్షా ఫలితం కానీ లేదా స్కాలర్షిప్ సమాచారం కానీ చేరవచ్చు. మీరు ఊహించని స్థాయిలో మంచి మార్కులు పొందినట్లుగా కూడా తెలవవచ్చు.
ఇక ప్రేమ జీవితంలో ఉన్నవారికి మీరు ప్రేమించే వ్యక్తి నుండి ఒక అద్భుతమైన సందేశం వస్తుంది. లేదా విడిపోయిన వారు తిరిగి సంప్రదించే అవకాశం కూడా ఉంది. ఇక వివాహితులకు జీవిత భాగస్వామి ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేస్తారు. మీరు భావోద్వేగంగా అనుభూతి చెందుతారు. ఈ గుడ్ న్యూస్ కేవలం ఒక సంతోషం మాత్రమే కాదు, అది మీ జీవితాన్ని స్థిరంగా మార్చే ఆరంభం. కుంభరాశి వారికి ఈరోజు శనీశ్వరుడు, చంద్రుడు కలయిక ప్రభావం అనేది ఉంది. శని కృపతో మీరు సాధారణంగా శ్రమించేవారు, కానీ ఈరోజు శ్రమ ఫలితం తక్షణమే కనిపిస్తుంది. రాత్రి ఎనిమిది గంటల తర్వాత ఓం శ్రాం శ్రీం శ్రౌం సహ శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపిస్తే అదృష్టం రెట్టింపవుతుంది. రాగి దీపంలో నువ్వుల నూనెతో దీపం వెలిగించి దాని ముందు మీ కోరికను చెప్పండి. రాత్రి తొమ్మిది తర్వాత మీరు వినే గుడ్ న్యూస్ అదే కోరికను నెరవేర్చే సంకేతం కూడా అవుతుంది. ఆర్థికంగా ఈరోజు కుంభరాశి వారికి బాగానే ఉంటుంది. పాత బకాయిలు తిరిగి వచ్చే అవకాశముంది. ఎవరైనా మీరు ఇచ్చిన డబ్బును తిరిగి చెల్లించవచ్చు. కొంతమంది కొత్త ఇన్వెస్ట్మెంట్ గురించి ఆలోచిస్తారు. అది చాలా జాగ్రత్తగా చేయాలి. పేపర్లపై సంతకం చేసే ముందు రెండుసార్లు చెక్ చేయండి. ప్రేమలో ఉన్నవారికి ఈరోజు ఎంతో మధురంగా ఉంటుంది. మీరు చెప్పలేకపోయిన మాట ఈరోజు సులభంగా చెప్పగలుగుతారు. ఆరోగ్య ఫలితాలు చూస్తే మానసిక ఒత్తిడి మాత్రం కొంచెం తగ్గించుకోవాలి. రాత్రి సమయంలో వేడి నీటితో కాళ్లు కడిగి పడుకుంటే నిద్ర బాగా వస్తుంది. ఈరోజు శుభరంగు నీలం. శుభ సమయం రాత్రి తొమ్మిది నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. శుభ అంకె వచ్చేసి ఏడు. శుభదేవత శనీశ్వరుడు. శుభ దిక్కు పడమర. మొత్తంగా చూస్తే ఈరోజు మీకు మలుపు తిప్పే రోజనే చెప్పుకోవాలి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.